Venkaiah Naidu అంటే ముందుగా గుర్తు వచ్చేది ఆయన మాట, వాగ్దాటి. ఆయన సందర్భానుసారం మాట్లాడే భాష నైపుణ్యం అనేది అందరికీ తెలిసిందే. అంతేకాదు, 5-6 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగే స్వభావం కూడా ఆ మంత్రికి ఉంది. అలాంటి కేంద్ర మంత్రి, bjp నాయకుడు మోడీకి అనుచరుల్లా భావించే venkaiah naiduకి ఓ పంచ్ వేశారు మరో మాజీ కేంద్ర మంత్రి Arun Shourie. మోడీ కేబినెట్లో కీలక శాఖ అయిన కేంద్ర హౌసింగ్, పట్టణ పేదరిక నిర్మూలన, సమాచార పౌర సంబంధాల శాఖను పర్యవేక్షిస్తున్నారు venkaiah naidu. అయితే మాజీ కేంద్ర మంత్రి, సీనియర్ జర్నలిస్ట్ Arun Shourie వెంకయ్యపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఎన్డీటీవీ కార్యాలయంలో బ్యాంకు లావాదేవీలకు సంబంధించి సోదాలు చేసింది సిబిఐ. media స్వేచ్ఛను ప్రభుత్వం హరిస్తోందంటూ దీన్ని తప్పుపట్టాయి మిగిలిన media సంస్థలు. కానీ ప్రభుత్వం మాత్రం తప్పు ఎవరు చేసినా వదలమనే సంకేతాలు ఇచ్చింది. దీనికి సంబంధించిన ఓ media కార్యక్రమంలో Arun Shourie మాట్లాడారు. రాజకీయ నాయకులు వ్యాసాలు పేపర్లలో పెద్ద పెద్దగా ముద్రించినంత మాత్రాన వారు తమకు ఆపద వస్తే కాపాడుతారు అనుకోవడం పొరపాటు అంటూ చెప్పారు. ఏ రాజకీయ నాయకుడు 3వ తరగతి పుస్తకంలో ఉన్నది కూడా అర్థం చేసుకోలేరని, కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ వారు మాత్రం వెంకయ్యకు ఆయన కాలం కోసం 3/4 స్పేస్ ఎలా ఇచ్చారంటూ ప్రశ్నించారు Arun Shourie. తన మిత్రుడు వెంకయ్య అది రాయలేడని, అది అందరికీ తెలిసిందే అంటూ చెప్పుకొచ్చారు. దీంతో అక్కడ media షాక్ అయింది. Arun Shourie, వెంకయ్య ఇద్దరు మంచి మిత్రులే. దీనిపై వెంకయ్య మాత్రం ఎటువంటి కామెంట్ కూడా చేయలేదు. చలోక్తులతో అందరిపై అస్త్రాలు వేసే వెంకయ్య గారికే పంచిపడింది అని సోషల్ media, శాటిలైట్ media కోడై కూస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.